నా పేరు శ్రీలత అండి, సత్తెనపల్లి ప్రాజెక్ట్ సిడిపిఓని. మాకు మొత్తం 303 అంగన్వాడీ కేంద్రాలు ఉన్నాయి. సత్తెనపల్లి నియోజకవర్గం మొత్తం మేము కవర్ చేస్తాము. 4 మండలాలు, ఒక మున్సిపాలిటీ. ఈ 303 అంగన్వాడీ కేంద్రాల్లో ప్రజెంట్ వేకెన్సీలు అన్నీ పోగా 294 మంది కార్యకర్తలు ఉన్నారు. 294 మంది కార్యకర్తలకి ఈ 5 అంటే మా 4 మండలాలు ఒక మున్సిపాలిటీలో మేము 7 వెన్యూలని గుర్తించడం జరిగింది. అంటే ఎక్కడైతే ఏ స్కూల్స్లో అయితే మనకి ఈ టీచింగ్ లెర్నింగ్ మెటీరియల్ కానీ లేకపోతే ఈ ఎయిడ్స్ మనం ఆడియో విజువల్ ఎయిడ్స్ చూపించడానికి కానీ వీలుంటావో వాటినే సెలెక్ట్ చేయడం జరిగింది. సో మనం స్క్రీన్ వెనక కూడా చూస్తున్నాము, ప్యానెల్ ఉంది. ప్యానెల్లో మనం పెన్ డ్రైవ్ పెట్టి పీపీటీల ద్వారా వీళ్ళని మనం వాళ్ళకి శిక్షణ ఇవ్వడం జరుగుతూ ఉంది. ఫస్ట్ 13, 14, 15న పోషన్ బి పడాయి బి అని బృహత్తరమైన కార్యక్రమాన్ని మన state government and central government వాళ్ళ ఆధ్వర్యంతో వాళ్ళ కన్వర్జెన్స్తో మనం పిల్లలకి అంగన్వాడీ కార్యకర్తలందరికీ కూడా మనం శిక్షణ ఇవ్వడం జరిగింది. అంటే వీళ్ళ యొక్క పోషణ కార్యక్రమాలతో పాటుగా విద్య మీద కూడా మనం కాన్సన్ట్రేట్ చేయాలి, పిల్లలకి కంపల్సరిగా ఫౌండేషన్ బాగా పడాలి అనే ఈ కార్యక్రమం ద్వారా మనం ప్రతి ఒక్క కార్యకర్తకు కూడా ఈ 13, 14, 15 ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. ఇంటర్న్ ఇది 3 సైకిల్స్లో ట్రైనింగ్ ఇస్తున్నాము. అంటే వీళ్ళకి అంగన్వాడీ కార్యకర్తలకి నైపుణ్యమైన శిక్షణ అంటే రిఫ్రెషర్ వీళ్ళకి ఒక గత 1 ఇయర్ నుంచి కూడా శిక్షణ కార్యక్రమాలు అనేవి లేవు. సో ఇప్పుడు మళ్ళీ మేము స్టార్ట్ చేయడం జరిగింది. గవర్నమెంట్ వాళ్ళు వీళ్ళకి బాగా రిఫ్రెషర్ కోర్సులు ఎక్కువ ట్రైనింగ్స్ ఇస్తుంటే రిఫ్రెష్ అవుతూ ఉంటే కొత్త కొత్త నాలెడ్జ్తో వీళ్ళు వాళ్ళ పిల్లల్ని కూడా బాగా నైపుణ్యమైన విద్య అందించగలరనే భావంతో ప్రభుత్వం వాళ్ళు మనకి ఈ ట్రైనింగ్ ప్రోగ్రామ్ని శాంక్షన్ చేయడం జరిగింది. సో 13, 14, 15 మన పోషన్ బి పడాయి బి కార్యక్రమం ఇచ్చాము. తర్వాత మనం ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళతో సాల్ట్ ప్రోగ్రామ్ అని 18, 19, 20, తర్వాత ఒక రోజు గ్యాప్తో మళ్ళీ 21 నుంచి మళ్ళీ ఒక 3 డేస్, మొత్తం ఇది 6 డేస్ ట్రైనింగ్ ప్రోగ్రామ్ అనేది సపోర్టింగ్ ఆంధ్రాస్ లెర్నింగ్ ట్రాన్స్ఫర్మేషన్ అని ముఖ్యంగా పిల్లల్లో నైపుణ్యం పెంచాలి అని అంటే ఫౌండేషన్ స్కిల్స్ అనేవి ఎలా డెవలప్ చేయాలి. ఇప్పుడు వరకు మన అంగన్వాడీ కార్యకర్తలకి చాలా శిక్షణలు ఇస్తూ ఉన్నాము. ఇంకా వాళ్ళలో నైపుణ్యం పెంచి ఎటువంటి టీచింగ్ లెర్నింగ్ మెటీరియల్ ఇప్పుడు ప్రస్తుత పరిసరాలకు అనుగుణంగా పరిస్థితులకు అనుగుణంగా తయారు చేసుకునే విధానికి వాళ్ళల్లో ఎక్కువ కాన్సన్ట్రేట్ చేసి వాళ్ళకి ట్రైనింగ్స్ ఇస్తున్నాము. అంటే శారీరక అభివృద్ధి, భాషాభివృద్ధి, మానసిక అభివృద్ధి, సామాజిక అభివృద్ధి అంటే ఒక బిడ్డ ఎక్కడికి వెళ్ళినా తను ఏ విషయాన్నైనా ఎదుర్కోగలే శక్తిగా ఆ బిడ్డని మనం ఫౌండేషన్ అనేది చాలా అవసరం. బిల్డింగ్కి ఫౌండేషన్ ఎంత అవసరమో బిడ్డ చదువుకి ఏదైనా కూడా అంగన్వాడీ కేంద్రం అనేది అంత అవసరం. ప్రతి ఒక్క అంగన్వాడీ కేంద్రానికి 3 నుంచి 5 సంవత్సరాల పిల్లల్ని పంపించండి. కంపల్సరీగా మేము ఈ కొత్త నూతన విద్యా విధానంలో మనం 5 tier system, 3 tier system, 4 tier సిస్టంలో పెడుతున్నాము. అంటే PP1 pre primary 1 preparatory అని, అంటే వాళ్ళని ముందుగానే ప్రిపరేటరీగా వాళ్ళని ప్రిపేర్ చేస్తాం. ఎలాగన్నది భాషాభివృద్ధి, గణితాభివృద్ధి, writing skills, 3 R's, reading, writing and అర్థమెటిక్లో పిల్లల్ని అంటే మనమేం ఎక్కువగా వాళ్ళ మీద ఏమి రుద్దము, వాళ్ళకి ఆటపాటల ద్వారానే నేర్పిస్తాము. చక్కగా వాళ్ళు జాయ్ఫుల్ లెర్నింగ్తో అంగన్వాడీ కేంద్రంలో నేర్చుకొని హ్యాపీగా వెళ్ళి ఒకటో తరగతిలో జాయిన్ చేయడానికి, జాయిన్ అవ్వటానికి కూడా సంసిద్ధతతో పిల్లలు రెడీగా ఉండటానికే మా ఈ ఈసీసీ ఎడ్యుకేషన్. ఇప్పుడు దాకా మేము ప్రతి నెల 5వ తారీఖున పేరెంట్స్ టీచర్ మీటింగ్ లాగా ఈసీసీ డే జరుపున్నాము. ఇంక నుంచి మా వాళ్ళు ప్రతి నైపుణ్యమైన శిక్షణని ప్రతి ఒక్క పేరెంట్కి కూడా వాళ్ళు తయారు చేసిన టీచింగ్ లెర్నింగ్ మెటీరియల్ని ఇక్కడ మీరు అందరూ చూసుంటారు. ఈ గోడల మీద కూడా వాళ్ళన్నీ కూడా తయారు చేసినవి అన్ని అంటించున్నారు. వాళ్ళ వాళ్ళ కేంద్రాల్లో కూడా ప్రీ స్కూల్ కార్నర్స్ అని పెట్టి నైపుణ్యమైన విద్యను అందించడానికి మాతోటి మా కార్యకర్తలు, మా సూపర్వైజర్స్, మా అంగన్వాడీ హెల్పర్స్ అందరూ కూడా, మేమందరం కూడా ఈ నూతన విద్యా విధానంలో అందరం ఈ నైపుణ్యమైన శిక్షణ అందించడానికి ప్రతి ఒక్కళ్ళం కూడా దోహదపడతామని తెలియపరుస్తూ సెలవు తీసుకుంటాం.